శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ సవనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ పరధర్మో భయావహ. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. ఈ శ్లోకంలో కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకున్నట్లయితే, స్వనుష్ఠితాత్ చక్కగా నాచరింపబడిన, పరధర్మాత్ ఇతరుల ధర్మము కంటే, విగుణః ఇక్కడ విగుణః అంటే గుణము లేనిదైనను అని, స్వధర్మ అంటే తన ధర్మమే, శ్రేయాన్ శ్రేష్టమైనది అని, స్వధర్మే అంటే తన ధర్మమందు అని, నిధనం అంటే మరణమైనను, శ్రేయ శ్రేయస్కరం, పరధర్మ ఇతరుల ధర్మము, భయావహ భయమును కలుగజేయునది. అయితే ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, చక్కగా ఆచరింపబడిన ఇతరుల ధర్మము కంటే గుణము లేనిదైనను తన ధర్మమే శ్రేష్టమైనది. తన ధర్మమందు మరణమైనను శ్రేయస్కరమే, కానీ ఇతరుల ధర్మము భయంకరమైనది. ఈ శ్లోకంలో మనం మొదట గ్రహించవలసింది ఏంటంటే, పరధర్మం కంటే కూడా స్వధర్మమే గొప్పది అనేది ఇక్కడ స్వీకరించి, అంటే ఈ స్వీకరణలో మీకు కొన్ని విషయాలు చెప్తాను. చాలా మంది అనేక కష్టాల్లో వస్తారు. వారిని కొందరు స్వామీజీలు కానీ ఋషులు కానీ వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు కష్టాలు వచ్చావు కాబట్టి నువ్వు ఒక 10,000 రూపాయలు డబ్బులు తీసుకురా నీకు పూజలు చేస్తా, లేకపోతే 1,00,000 రూపాయలు డబ్బులు తీసుకురా పూజలు చేస్తా. వీరి దగ్గర లేకపోయినా అప్పు చేసి ఆ పూజలు చేసి వాళ్ళ స్వధర్మం అంటే పరధర్మం అవుతుంది. అంటే వాడి దగ్గర డబ్బులు లేనప్పుడు, ఈ ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి జనులారా, మన దగ్గర సంపద లేనప్పుడు ప్రతినిత్యం గుడికి వెళ్లాల్సిన పని ఉండదు, ప్రతి పూజ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మీరు ఆత్మనిష్టతో కూడా మూగజీవులు ఉంటాయి. మూగజీవులకు ఆహారం పెట్టినా సరే పెద్ద పెద్ద పూజలు చేసినట్లు లెక్క. ఒక పిల్లికి డైలీ సాకినా, అంటే మనకున్న దాంట్లో పిల్లిని సాకినా అది పూజ చేసి, మూగజీవులు కుక్కను సాకినా పూజ చేసినట్లే. అదే విధంగా చాలా మంది నీవు ఇక్కడికి వెళ్ళి ఇది చేస్తేనే దేవుడు దగ్గర అవుతాడు, లేకపోతే నీ వల్ల కాదని అవన్నీ అబద్ధం. అంటే కొన్ని దోష నివారణ పూజలు ఉంటాయి, కాన్పర్ట్ చేసుకోవాల్సింది ఎవరు. అదే విధంగా లేనివాడు హోమాలు ఎలా చేస్తాడు, చేయలేడు కదా. అంటే వాడు స్వధర్మం పాటించాలి. ఏమనంటే వాడు తాహత తగ్గట్టు పనిచేయాలి. అదే విధంగా కొందరు వివాహాలు చేసుకుని, వివాహం చేసుకుని భార్య ఇద్దరు బిడ్డలు, వాడు ఏం చేస్తాడంటే మళ్ళా ఇంకొక అమ్మాయితో ఉంటాడు. ఇక్కడ కుటుంబాన్ని వదిలేసి వేరే అమ్మాయి దగ్గరికి వెళ్తారు. అది పరధర్మం, ఇది స్వధర్మం. అయితే అతను వివాహం చేసుకున్న తర్వాత తన భార్య బిడ్డలు చూడాలా? నీకు లాస్ట్ చివరి వరకు చూసేది ఎవరు? నీ భార్య బిడ్డలే నిన్ను కాపాడతారు. కట్టుకున్న భార్య కడుపున బిడ్డలే నిన్ను కాపాడతారు. కానీ ఈ కలియుగంలో చాలా మంది పురుషులు ఏం చేస్తున్నారంటే ఒక భార్య కాకుండా మళ్ళీ భార్య చేసుకున్నారు, మళ్ళీ భార్య చేసుకున్నారు. ఏ భార్య కూడా నీకు సేవ చేయదు. అంటే రెండో భార్య మూడో భార్య అలా ఉంచుకున్న వారు ఎవరు కూడా అంటే ఎవరు సేవ చేయరు. నిన్ను నీకు సేవ చేసేది నీకు నువ్వు తాళి కట్టిన భార్య, నీకు కడుపున బిడ్డలే. అదే నిన్ను కన్నా తల్లిదండ్రులు చూసుకో. అంటే నీ వివాహానంతరం ఎవరు చూసుకోవాలా? నీ భార్య బిడ్డలు చూసుకోవాలా, నీ తల్లిదండ్రులు చూసుకోవాలా? ఇటువంటి దుర్వ్యసనాలు వదిలేయాలా, అవునా కదా? అదే విధంగా నువ్వు ఒక పని చేస్తున్నావు, నువ్వు ఒక పని చేసేటప్పుడు నీకు వచ్చిన ఆదాయాన్ని నువ్వు అనుభవించాలా, పక్కవాడి ఆదాయాన్ని అనుభవించకూడదు. అది వాడి దగ్గర తీసుకొని వాడిని మోసం చేసి బతకూడదు. అది చాలా పెద్ద తప్పు. అదే విధంగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అర్జున నువ్వు విను, నువ్వు స్వధర్మాన్ని చేయి. స్వధర్మం అంటే ఏంటి ఇక్కడ నువ్వు చేయాల్సింది? నీ రాజ్యాన్ని కౌరవులు తీసేసుకున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. నీ స్వధర్మంలో ఎవరు ఉన్నారు? నీ అన్నదమ్ములు, నీ భార్య, వీరి కోసం నువ్వు యుద్ధం చేయి. అంతేగాని దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీళ్ళంతా ఉన్నారు, వాళ్ళందరినీ ఓడించి మనం అన్నం తినాలని రక్తపు మాంసం తినాలని నువ్వు అడుగుతున్నావు. కానీ ఇక్కడ రక్తపు మాంసమే కాదు, వారు చేసేది అధర్మం. ఆ అధర్మం అనేది చాలా భయంకరమైనది. నువ్వు ఆ పరధర్మాన్ని అనుసరిస్తున్నావు, వాళ్ళ కోసం నువ్వు మాట్లాడుతున్నావు. వాళ్ళ కోసం అంటే దుర్యోధనుడు కోసం, కర్ణుడు కోసం, భీష్మ ద్రోణాచార్యుల కోసం నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ మీకు అన్యాయం జరిగినప్పుడు వీళ్ళంతా ఏమైపోయారు? వీళ్ళు ఏమి చేయలేదు కదా, ఏమి చేయకనే కదా మీరు 13-12 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక వాసం అజ్ఞాతవాసం చేసింది. ఇంకోటి ఆలోచించు దుర్యోధన, ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ నీకు, ఇంకోటి ఆలోచించు అర్జున, ఇక్కడ ఇంపార్టెంట్ విషయం చెప్పు. ఏంటంటే నువ్వు ఎంతసేపటికి నా బంధువులు, నా బంధువులు, నా బంధువులు, నీ బంధువులు ఎవరో కాదు, నీ భార్య, నీ బిడ్డలు మాత్రమే నీ బంధువులు, కావాలి నీ బంధువులు కాదు. అదే విధంగా ఆత్మకి నీ ఆత్మకు వచ్చేసి ధర్మం అధర్మం మాత్రం ఉంటుంది. ఆత్మ నువ్వు ఒక్కడవే, నువ్వు మనిషి, ఆత్మకి నువ్వు ఒక్కడవే. కానీ ఆ ఆత్మను అనుసరించు, ఆత్మ జ్ఞానాన్ని అనుసరించు, ఆత్మ పరిశీలన చేసుకో, యుద్ధం చేయవచ్చా చేయకూడదు అనేది చేసుకుని యుద్ధానికి రా. అదే విధంగా నువ్వు పరధర్మం ఎక్కువ మాట్లాడుతున్నావు, పరధర్మం మాట్లాడకూడదు, వాళ్ళ గురించి మాట్లాడకూడదు. నీ రాజ్యం గురించి మాట్లాడు, నీ యొక్క విజయం గురించి మాట్లాడు, అంతేగాని నువ్వు వాళ్ళ గురించి మాట్లాడు చాలా పెద్ద తప్పు. లే అర్జున, లేచి స్వధర్మాన్ని పాటించి కురుక్షేత్రం యుద్ధం చేసి నువ్వు విజయాన్ని పొందు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశం చేస్తాడు. జై శ్రీకృష్ణ. జై.